బజారు మతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అలాంటి బజారు ఆలోచనలు అది ఉంటాయి. వాళ్ళ దగ్గర కంటెంట్ లేదు. వాళ్ళు గాడ్ అనుకునే వాళ్ళ దగ్గర కరెంట్ లేదు. ఈ కంటెంట్ కరెంటు లేని వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే మూర్ఖత్వం ఒకటే ఉంటుంది, మూఢత్వం ఒకటే ఉంటుంది. చర్చి ముందు పూలు ఎందుకు అమ్ముతారా? మేరీతో ఒక రాత్రి, ఏసుతో ఒక రాత్రి, రాత్రి కూడికలు. అక్కడ అమ్మే వేరే ఉంటాయి ప్యాకెట్. బజారు మతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అలాంటి బజారు ఆలోచనలు అది ఉంటాయి. వాళ్ళ దగ్గర కంటెంట్ లేదు. వాళ్ళు గాడ్ అనుకునే వాళ్ళ దగ్గర కరెంట్ లేదు. ఈ కంటెంట్ కరెంటు లేని వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే మూర్ఖత్వం ఒకటే ఉంటుంది, మూఢత్వం ఒకటే ఉంటుంది. చర్చి ముందు పూలు ఎందుకు అమ్ముతారా? మేరీతో ఒక రాత్రి, ఏసుతో ఒక రాత్రి, రాత్రి కూడికలు. అక్కడ అమ్మే వేరే ఉంటాయి ప్యాకెట్.
సేవకులు ఒక రోజు ఎంత బాధపడతారు నీకు తెలుసా?
రాధా మనోహర్ దాస్ గారు, మీ వయసుకు మించిన మాటలు మాట్లాడుతున్నారా ఏంటి? మేరీ మాత లారీ పక్కన మేరియా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అన్నం తింటున్నావా?
ఒక స్త్రీని ఒక స్త్రీని అగౌరవంగా మాట్లాడకూడదని నీ పురాణాలు చెప్పలేదా? ఆ నీ పురాణాలు చెప్పలేదా? ఆ నీకు మైండ్ ఉందా? లేకపోతే వయసు పెరిగే కొంది ఏమన్నా మతి పోయిందా? లేకపోతే ఏమన్నా మెమరీస్ మెమరీ లాస్ ఏమన్నా వచ్చిందా నీకు? వయసు పెరిగే కొంది నేను ఎవరితో ఎలా మాట్లాడాలి? ఏంది ఒక సిలువ మూడు మేకలా, ఒక సిలువ ఒక మూడు మేకలా? నోరు జాగ్రత్తగా మాట్లాడు, అదుపు పెట్టుకో.
ఆ మూడు మేకులు ఆ సిలువే రేపు నిత్య జీవానికి తీసుకెళ్ళేది. నీకు తెలుసా? ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుంది అసలు?
సంఘం.